ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో కార్తీక పురాణంలోని పదకొండవ అధ్యాయంలోని సుశీల మందర వృత్తాంతము పురాణ శ్రవణ ఫలితం గురించి ఇక్కడ వివరిస్తున్నాను. రాజోత్తమ, తిరిగి చెప్పెదను వినుము. కార్తీక మాసమందు అవిసెను పువ్వులతో హరిని ఎవరైతే పూజిస్తారో వారి పాపాలు నశిస్తాయి, చాంద్రాయణ వ్రతఫలం పొందుతారు పొందుతారు. కార్తీక మాసమందు గరికతోనూ కుశలతోనూ హరిని పూజించేవాడు పాప విముక్తుడై వైకుంఠం చేరుతాడు. కార్తీక మాసమందు చిత్ర రంగులతో కూడిన వస్త్రములను హరికి సమర్పించిన వాడు మోక్షం పొందుతాడు. కార్తీక మాసమందు స్నానమాచరించి హరి సన్నిధిలో దీపమాలల ఉంచువాడు, దీపాలు వెలిగించేవాడు, పురాణమును చెప్ శ్రవణం చేయువాడు, పురాణం చెప్పువాడు, పురాణమును శ్రవణమనగా వినువాడు పాపములన్నీ నశించి పరమపదం పొందుతారు. ఈ విషయమై పూర్వము ఒక కథ ఉంది. ఆ కథ వినుము, ఇప్పుడు చెప్పేదను. అది విన్న మాత్రమే పాపములు పోతాయి, ఆయురారోగ్యములు కలుగుతాయి, బహు ఆశ్చర్యకరముగా ఉంటుంది. దాన్ని ఇప్పుడు చెప్పేదను వినుము. కళింగ దేశమందు మందరుడను ఒక బ్రాహ్మడు ఉండేవాడు. అతడు స్నాన సంధ్యాదులను విడిచిపెట్టి వాడ ఇతరులకు కూలి పనులు చేసి చేస్తూ జీవితాన్ని గడిపేవాడు. అతనికి మంచి గుణములు కలిగిన సుశీలవతి అయిన సుశీల అను పేరు గల ఒక భార్య ఉండేది. ఆమె పతివ్రతయు సమస్త సాముద్రిక లక్షణములతో కూడినది, ఆడవారిలో శ్రేష్ఠురాలై ఉండేది. ఓ రాజా, ఆ సుశీల భర్త దుర్గుణ పూర్ణుడై నను అతని యందు ద్వేషము చూపక భర్తను సేవిస్తూ ఉండేది. తర్వాత వాడు వేరైన జీవనోపాయం తెలియక కూలి జీవనము కష్టమని తలిచి కత్తి కటారులతో అడవిలో మార్గంలో కనిపెట్టుకుని ఉండి బాటసార్లను కొల్లగొట్టి వారి నుండి ధనం అపహరించి కొంతకాలం జీవితం గడపసాగాను. అట్లు చౌర్యం వల్ల సంపాదించిన వస్తువులను ఇతర దేశంలోకి పోయి అమ్ముకొని ఆ ధనంతో కుటుంబాన్ని పోషిస్తూ ఉండేవాడు. ఒకరోజు ఆ బ్రాహ్మడు చౌర్యము కొరకు మార్గమున కనిపెట్టి ఉండగా ఆ మార్గమున ఒక బ్రాహ్మణుని పట్టుకొని మర్రి చెట్టుకు కట్టి అతని సొమ్మంతయు తీసుకున్న హరించాడు. ఇంతలోనే ఒక క్రూరుడైన కిరాతకుడొకడు వచ్చి ఆ ఇద్దరు బ్రాహ్మణులను చంపి ఆ ధనాన్ని తాను తీసుకున్నాడు. తర్వాత ఆ గుహలో ఉన్న పెద్ద పులి కిరాత మనుషుల యొక్క గ్రంథమును అనగా ఆగ్రహించి వారి యొక్క వాసనను గ్రహించి వారిని ఆ కిరాతకునితో కొట్టడం, యుద్ధం చేయడం ప్రారంభించింది. కిరాతుడు పత్తితో పులిని కొట్టాడు. ఇద్దరూ తగులాడు కొంచెం పరస్పరం ప్రహారం చే ఒకే మారి చనిపోతారు. ఇట్లా ఇట్లు ఇద్దరు బ్రాహ్మలు, పులి, కిరాతకుడు నలుగురు ఒకచోట మృతి నొంది యమలోకమునకు పోయి కాలసూత్ర నరకమునందు యాతన పడుతుంటారు. యమభట్లు వారినందరినీ పురుగులతోనూ అమేధ్యముతోనూ కూడినటువంటి భయంకరమైన చీకట్లో సలసల కాకుచున్న రక్తమందు వేసి హింసిస్తుంటారు. జనక మహారాజా, ఆ బ్రాహ్మణుని భార్య సమస్త ధర్మములను చేయుచు ఆచారవంతురాలై హరిభక్తియుతమైన సజ్జన సహవాసమును చేయుచు నిరంతరం భర్తను ధ్యానిస్తూనే ఉండేది. ఓ రాజా, ఇట్లుండగా దైవవశమున ఒక యతీశ్వరుడు హరినామ స్మరణ చేయుచు నాట్యము చేయుచు పులకాంకిత శరీరుడై హరినామామృతమును పానము చేయుచు సమస్త వస్తువులందు వారిని దర్శించుచు ఆనంద బాష్పాయుతుడై ఆమె ఇంటికి వస్తాడు. ఆమెయు ఆ యతిని చూచి భిక్షమిడ ఈ అయ్యా యతి పుంగవ, మీరు మా ఇంటికి వచ్చుట చేత నేను తరించి తిని మీ వంటి వారి దర్శనం దుర్లభము. మా ఇంటి వద్ద నా భర్త లేడు, నేనొక్కదాన్నే పతిధ్యాసమును చేయుచున్నదాను. ఆమె ఇట్లు చెప్పగా విని యతీశ్వరుడు ప్రియభాషిణి శ్యామ శ్యామయునైన ఆమెతో ఇట్లు పలికెను. అమ్మాయి, ఈరోజు కార్తీక పౌర్ణిమ మహాపర్వదినము. ఈ దిన సాయంకాలమున హరిసన్నిధిలో మీ ఇంటిలో పురాణ పఠనము జరపవాలి జరుపుతాను. ఆ పురాణమునకు దీపం కావాలను, నూనె తెచ్చెదను కనుక నీవు వత్తిని చేసి ఇమ్ము. శ్యామ అనగా యవ్వనవతి అని అర్థమన్నమాట. యతీశ్వరుడు ఇట్లు చెప్పగా ఆమె సంతోషంతో గోమయం తెచ్చి ఆ ఇల్లు చక్కగా అలికినదై అందు ఐదు రంగులతో ముగ్గులను పెట్టి పిమ్మట దూతిని ప్రసిద్ధము చేసి ఆ దూతిచే రెండు వత్తులు తయారు చేసి నూనెతో యతీశ్వరుని వద్దకు వెలిగించి సమర్పించింది. ఆ చిన్నది దీపపాత్రను వత్తిని తాను ఇచ్చినందుకు యతీశ్వరుడు చాలా సంతోషించి ఆ దీపాన్ని వెలిగిస్తాడు. యతియు ఆ దీపం ముందు హరిని పూజించి మనశ్శుద్ధి కొరకై పురాణ పఠనం ప్రారంభిస్తాడు. ఆమెయు ప్రతి ఇంటికి పోయి పురాణ శ్రవణమునకు రండని చాలామందిని చుట్టుపక్కల వాళ్ళను పిలుచుకొని వచ్చి వారితో సహా ఏకాగ్ర మనస్సుతో పురాణమును వింటుంది. తర్వాత యతీశ్వరుడు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. కొంతకాలమునకు హరిధ్యానం చేత జ్ఞానమును సంపాదించుకొని ఆమె మృతి చెందుతుంది. అంతలో శంఖచక్రాంకితులను, చతుర్బాహులను, పద్మాక్షులను, పీతాంబర దారులునైన విష్ణుదూతలు దేవతల తోటలో ఉన్న పుష్పములను ముత్యాలతోనూ పగడములతోనూ రచించిన మాలికలతోనూ వస్త్రములతోనూ ఆభరణములతోనూ అలంకరింపబడిన విమానమును తీసుకొని వచ్చి సూర్యుని వలె ప్రకాశించడి ఆ విమానమందు ఆమెను ఎక్కించుకొని జయ జయ ధ్వనాలతో కరతాళములు చేయుచు చాలామంది వెంటరాగా వైకుంఠలోకమునకు తీసుకెళ్తారు. ఆమె వైకుంఠమునకు పోవచ్చు మార్గమధ్యమునందు నరకమును చూచి అచ్చట తన పతి నరకమందు ఉండుటను చూసి ఆశ్చర్యం ఉంది. విష్ణుదూతలతో అడిగింది, ఓ విష్ణుదూతలారా, నిమిషమాత్రం ఉండండి. ఒక ఈ నరకకూపమందు నా భర్త ముగ్గురితో పడి ఉండుటకు కారణమేమిటి? ఈ విషయం గురించి నాకు తెలుపుడు అని అడుగుతుంది.
అప్పుడు వారు, వీడు నీ భర్త కూలి చేసేవాడు, దొంగతనము చేసి పరధనము నాపహరించి జీవించ జీవితం గడిపేవాడు, వేదోక్తమైన ఆచారమును వదిలి దుర్మార్గమును పనులు చేసేవాడు. అందువల్ల వీడు నరకమందున్నాడు. ఆ రెండో బ్రాహ్మడు మిత్రద్రోహి, మహాపాతకుడు. అతడు బాల్యం నుండి మిత్రుడై ఉన్న వానిని చంపి వాడి ధనమును అపహరించి ఇతర దేశమునకు పోవచ్చున్నంతలో నీ భర్త చేత హతుడాయను. అట్టి పాపాత్ముడు కనుక ఇతడు నరకమందు పడి ఉన్నాడు. ఈ మూడో వాడు కిరాతకుడు. వీడు తన్ నీ భర్తను ఈ బ్రాహ్మణుని ఇద్దరినీ చంపేస్తాడు చంపాడు. అందుచేత వీడు నరకమందు ఉన్నాడు. నాలుగవ వాడు పులి. కిరాతులు పులి కిరాతులు పరస్పరము ఘాతకములచే యుద్ధము చేయడంలో మృత్యంతారు. ఆ పులి పూర్వమందు ద్రావిడ బ్రాహ్మణుడు. ఇతడు ద్వాదశి నాడు భక్ష్య భక్ష్య విచారణ లేకుండా చేయక నూనెతో చేసిన వంటకములను భుజించినాడు. అందుచేత వీడు నరకమందున్నాడు. ఇట్లు నలుగురు నరకమందు యాతనలు పడుతున్నారు. ద్వాదశి నాడు నెయ్యి వాడవలను, నూనె వాడకూడదు. విష్ణుదూతలిట్లు చెప్పగా విని ఆమె, అయ్యలారా, ఏ పుణ్యము చేత మీరు నరకం నుండి ముక్త విముక్తులవుతారో నాకు తెలపండి అంటుంది. ఆ మాట విని దూతలు ఇట్లని, అమ్మ, కార్తీక మాసమందు నీ చేత చేయబడిన పుణ్యమందు పురా పున పురాణ శ్రవణము ఫలమును నీ భర్తకుమ్ము, దానితో అతను విముక్తుడవుతాడు. ఆ పురాణ శ్రవణార్థమై దీపమునకు నీవు సమర్పించిన వర్తి పుణ్యమును వర్తి పుణ్యమును ఈ కిరాతక వ్యాఘ్రములకు సమానంగా ఇమ్ము, దానివలన వారు విముక్తులవుతారు. పురాణ శ్రవణార్థమై నీవు ప్రతి గృహమునకు పోయి ప్రజలను పిలిచి పుణ్యమును ఈ కృతజ్ఞకిమ్ము, దానితో అతను కూడా విముక్తుడవుతాడు. ఇట్లు ఆయా పుణ్యదానముల చేత వారు వారు అందరూ కూడా నలుగురు విముక్తులవుతారు. విష్ణుదూతల మాటలు విని ఆశ్చర్యముంది బ్రాహ్మణ స్త్రీ ఆయా పుణ్యములను వారి వారికి ఇచ్చెను. దాని చేత వారి నరకం నుండి విడుదలై దివ్య విమానం లెక్కి ఆ స్త్రీని కొనియాడుచు మహాజ్ఞానులను పొందటి ముక్తి పదమును గూర్చి వెళ్ళిరి. కాబట్టి కార్తీక మాసందు పురాణ శ్రవణమును చేయువాడు హరిలోకమందుండును. ఈ చరిత్రను వినువారు మనోవాక్కాయక వాక్కాయముల చేత సంపాదించబడిన పాపమును నశింపజేసుకుని మోక్షం పొందుతారు. ఇది కార్తీక మాసంలో దీపదానము శ్రవణము వల్ల కలిగే మంచి ఫలితాలన్నమాట. శుభమస్తు.